మహబూబాబాద్ జిల్లా కురవి మండలం తులసా తండాకు చెందిన లబ్ధిదారులకు సీఎంఆర్ఎఫ్ చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా డోర్నకల్ ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ ఆదేశాల మేరకు సీఎంఆర్ఎఫ్ చెక్కులను తులసా తండా గ్రామ అధ్యక్షులు లింగం నాయక్ చేతుల మీదుగా లబ్ధిదారులకు అందజేశారు.
రేవంత్ రెడ్డి తరఫున, రామచంద్ర నాయక్ ఎమ్మెల్యే తరఫున మా తండ తులసి తండ గ్రామ పార్టీ అధ్యక్షుడిగా చెక్కులు పనిచేస్తుంది. ఈ రిలీఫ్ ఫండ్ చెక్ ఇచ్చినందుకు రామచంద్ర నాయక్ ధన్యవాదాలు.
గ్రామ పంచాయతీకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు వచ్చినందుకు ధన్యవాదాలు. మా ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ గారికి వాళ్ళ ద్వారా మాకు మా గ్రామ పంచాయతీ లబ్ధి పొందింది. బాణోత్ రెడ్డి, బాదావత్ రామ్దాస్ ఇద్దరికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు వచ్చినందుకు రామచంద్ర నాయక్ గారికి ధన్యవాదాలు. సీఎం రేవంత్ రెడ్డి గారికి నా ఉదయప్రియగా నమస్కారాలు.
మహబూబాబాద్ డిస్టిక్ కురవి మండలం తులసా తండా గ్రామ పంచాయతీ. నాకు సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు రామచంద్ర నాయక్ ఎమ్మెల్యే గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
తులసి తండా గ్రామ పంచాయతీ మా ఎమ్మెల్యే రామచంద్ర నాయక్, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాకు.